కోహెడ మండల కేంద్రంలో జరిగిన కేంద్ర ప్రభుత్వ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాం సందర్భంగా ఆరోగ్య శాఖ నుండి ప్రీ హెల్త్ క్యాంప్ నిర్వహణ, ఉజ్వల ఉచిత గ్యాస్ కనెక్షన్లు దరఖాస్తులు, బ్యాంక్ సిబ్బంది ద్వారా పీఎం సురక్ష, పీఎం జీవనజ్యోతి, అటల్ పెన్షన్ యోజన దరఖాస్తులు, మత్స్య పరిశ్రమ ఐకేపీ, ఆరోగ్యశ్రీ, టీబీ అగ్రికల్చర్ అధికారులు పాల్గొని ప్రజల కేంద్ర ప్రభుత్వ పథకాలను తెలియజేశారు. కోహెడ గ్రామ పంచాయతీ వద్ద జరిగిన వికసిత్ భారత్ ప్రోగ్రాంలో పాల్గొన్న స్థానిక ఎంపీటీసీ ఖమ్మం స్వరూప వెంకటేశం, పంచాయతీ కార్యదర్శి రేవేందర్, వార్డు మెంబర్ బండ జగన్ యాదవ్, వివిధ శాఖల అధికారులు, ప్రజలు పాల్గొన్న సమావేశంలో వికసిత్ భారత్ ప్రోగ్రాం నోడల్ అధికారి ఎస్బీఐ మేనేజర్ వెంకటరెడ్డి పాల్గొని మొదట హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజలచే ప్రతిజ్ఞ చేయించి వివిధ శాఖల అధికారులచే మాట్లాడించి ఆయా శాఖల నుండి కేంద్ర ప్రభుత్వం పథకాలు వాటి అమలు తీరుపై ప్రజలు అవగాహన కల్పించారు.
ఎందుకంటే నేను వారి మధ్యనే జీవించాను. ఒకప్పుడు నేను అలాంటి కుటుంబాల.
భాగంగా ఈరోజు మన కోహెడ గ్రామానికి కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు వివరించడానికి ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఈ సంకల్ప సంకల్ప యాత్రను చేపట్టారు. మన మండలంలో ఇరవై ఏడు తారీఖు నుంచి మొదలుకొని ఏడు తారీఖు వరకు జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మన కోహెడకు విచ్చేసిన సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా మన నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెడుతున్న పథకాలన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మన తెలియని పథకాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా బ్యాంకు మేనేజర్ ఇంతవరకు చెప్పినటువంటి ఇది ఇన్సూరెన్స్ పథకాలు కావచ్చు, ఆరోగ్య మన ఆరోగ్యం సంబంధించినటువంటి వాళ్ళు డాక్టర్స్ చెప్పినటువంటి ఆపరేషన్లు కావచ్చు, గ్యాస్ ఉజ్వల యోజన కింద ఉచిత గ్యాస్ కనెక్షన్ కావచ్చు, ఇంకా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాలేదు, వాళ్ళకు సంబంధించినటువంటి అంశాలు కూడా చెప్పేటువంటి విషయాలన్నీ కూడా మీరు శ్రద్ధగా విని కేంద్ర ప్రభుత్వ పథకాలు మీరు అంతా వినియోగించుకోవాలని చెప్పని మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ ఈ సంకల్ప యాత్రకు ఇచ్చేసిన ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.
చెప్ చెప్తామండి. మొదటిది పిఎంఎస్బివై ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. సంవత్సరానికి ఇరవై రూపాయలు కట్ చేసుకుంటా పే మీరు కట్టాల్సి ఉంటుంది. దానికి బీమా రెండు లక్షలు. ఎలాంటి యాక్సిడెంట్ విధానాల్లో చనిపోయినా కూడా నామినీకి ఎవరైతే తర్వాత వారి వ్యక్తి ఉంటారో వారికి రెండు లక్షలు ఇవ్వబడుతుంది. రెండోది వచ్చి పిఎంజేజేబీవై ప్రధాన మంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు. అది ఏ ఇతర ఏ ఇతర కారణాల వల్ల మరణించినా కూడా నామినీకి రెండు లక్షలు ఇవ్వబడుతుందండి.
మూడోది వచ్చి అటల్ పెన్షన్ యోజన. అటల్ పెన్షన్ అదేంటంటే పెన్షన్ల రూపంలో ఇస్తారు. మనం పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై ఏళ్ళ వరకు మీరు వయసు వయసు బట్టి ప్రీమియం ఉంటుందండి. అది నలభై ఏళ్ళ వరకు కట్ చేసుకుంటారు. అరవై ఏట నుండి ప్రతి నెల పెన్షన్ రూపంలో ప్రభుత్వం నుండి మీ ఖాతాలోకి వస్తాయండి. సో ఇవన్నీ మీరు టీజీబీలో కానీ, లేక ఎస్బీఐ బ్యాంకులో కానీ, లేక ప్రకాష్ గారు, జితేందర్ గారి దగ్గర ఈ మీ సేవ మీ సేవలు ఉన్నాయి కదా మన కోహెడ గ్రామంలో, వారి దగ్గర ఎక్కడైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఇమీడియట్గా కా తీసుకోవాలి అనుకుంటే మా రామచంద్రం దగ్గర ఫామ్స్ ఉన్నాయి, మీరు సంతకాలు పెట్టి ఇచ్చేస్తే మేము చేస్తాం. ఏ ఏమైనా డౌట్, మీకేమైనా అభ్యంతరాలు ఏమైనా ఉంటే చెప్పండి బ్యాంక్ తరఫు నుండి. ఇప్పుడు ఆరోగ్య శాఖ వారు మీకు చెప్తారండి.
అందరికీ నమస్కారం అండి. ఈ సంకల్ప యాత్రలో భాగంగా ఆయుష్మాన్ భారత్ ప్రోగ్రాం నడుస్తూ ఉంది మనకి. ఆయుష్మాన్ భారత్ ప్రోగ్రాంలో లక్ష్యాలు ఏంటంటే రెండు వేల నలభై ఏడు వరకు మన భారతదేశాన్ని ఆరోగ్యవంతంగా దేశంగా చేయుటకు నిర్ణయించడం జరిగింది. దీంట్లో భాగంగా రెండు వేల ఇరవై ఐదు వరకు టీబీ రహిత దేశంగా మన ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి టీబీ మీద మరి దీర్ఘకాలిక వ్యాధులు, డయాబెటిక్, బీపీ వీటిని థర్టీ ప్లస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బీపీ, షుగర్ పరీక్షలు చేసి వారికి తగిన సలహాలు, సంప్రదింపులు ఇస్తూ తగిన మందులు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది ఈ కార్యక్రమంలో భాగంగా మేము చేయటం జరుగుతుంది. హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. కాబట్టి మీరు అందరూ థర్టీ ప్లస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి బీపీ, షుగర్లు టెస్ట్ చేసుకొని మా దగ్గర ఉన్న తగిన సలహాలు పొందమని ప్రార్థన చేస్తున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే అబా కార్డ్స్ అబా కార్డ్స్ వల్ల ఐదు లక్షల ఇన్సూరెన్స్ ప్లస్ ఐదు లక్షల ట్రీట్మెంట్ ఫ్రీ ఉంది.
అదే
అబా కార్డ్స్ ఎవరైతే చేయించుకోలేదో అబా కార్డ్స్ చేయించుకోమని తెలియజేస్తున్నామండి.
ఇక్కడ మీటింగ్ పెట్టింది, అది ఒకటి సెంట్రల్ గవర్నమెంట్
ఇది ఆరోగ్య శాఖ తరఫున మేము చేస్తున్న కార్యక్రమాలు.
సెంట్రల్ గవర్నమెంట్ మీటింగ్ కార్యక్రమం ఇంకా
ధన్యవాదాలండి.
Gas agency.
అదే సెంట్రల్ గవర్నమెంట్ ఏమున్నది అది అది చేయిస్తారు.
అందరికీ నమస్కారం. నేను ఇండియన్ పబ్లిక్ గ్యాస్ ఏజెన్సీ రావడం జరిగింది. నా పేరు మౌనిక.
చెప్తాను చెప్తాను.
మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి గత ఐదు సంవత్సరాల క్రితం ఉజ్వల యోజన ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా ఫ్రీగా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తుంది. కావున అందరూ ఎవరైతే రేషన్ కార్డులో ఎంతమంది ఆధార్ కార్డులు ఉంటుందో వాళ్ళు ఎవరిపైన కనెక్షన్ లేకుండా ఉంటే వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఎవరైనా ఇప్పుడు ఉంటే నాకు ఇవ్వగలరు, లేకపోతే మన కోహెడ గ్రామంలో ఉన్న గ్యాస్ ఏజెన్సీకి వచ్చి ఇవ్వగలరు. అలాగే ఈకేవైసీ ఉంది కదా, ఇప్పుడు ఈకేవైసీకి మనకు టైం లిమిట్ అనేది ఏం లేదు. మీ దగ్గరికి మా గ్యాస్ డెలివరీ బాయ్స్ వస్తారు కదా, వాళ్ళ దగ్గర చేయించుకోవచ్చు. ప్రస్తుతానికి జనవరి థర్టీ ఫస్ట్ వరకు పోయిన గత ఐదు సంవత్సరాల క్రితం ఇచ్చిన ఉజ్వల కనెక్షన్లకు మాత్రమే అర్జెంటుగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మిగతా కనెక్షన్లకి ఇంత అర్జెంటుగా చేసుకో చేసుకోవడానికి ఏం
అవసరం లేదు.
అభ్యంతరం లేదు.
అగ్రికల్చర్ వచ్చారండి?